గౌరవనీయులు కేంద్ర మంత్రిపరణలు పెద్దలు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు పెద్దలు లక్ష్మణన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు అరుణక్క విశ్వేశ్వరరెడ్డి గారు నగేష్ గారు అసెంబ్లీలో మన ఫ్లోర్ లీడర్ రెడ్డి గారు కౌన్సిల్లో మన ఫ్లోర్ లీడర్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు వేదికమైనటువంటి పెద్దలకు ఈరోజే మనందరి ఆమోదంతో మన పార్టీ ఎన్నిక కాబడ్డ గౌరవ పెద్దలు మన అధ్యక్షులు రామచంద్రరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కిషన్గా కిషన్ రెడ్డి గారు చాలా సుదీర్ఘంగా అన్ని విషయాలు చెప్పిండ్రు మనందరి కర్తవ్యం యావత్ తెలంగాణ జాతి మన పట్ల ఏం కోరుకుంటుందో రవివరంగా చెప్పింది కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేసేటువంటి బాధ్యత ప్రతి కార్యకర్త మీద నాయకుని మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి రామచంద్రరావు గారు నాకంటే చాలా పెద్దవారు కానీ మాకు వారికి పార్టీకి రాకముందు కూడా అనేక సంవత్సరాలుగా మాకు మిత్రత్వం ఉంది మా అన్నతో పాటుగా ఎప్పుడు పోతూ ఉంటాం మా అన్నకు బాగా పరిచయస్తులు చదువుకున్నప్పుడు కూడా వారు ఏబీపీలో పనిచేస్తే మేము చిన్నప్పుడు పీడీసీలో ఉన్నాం కేశవల్ హై స్కూల్లో ఇవాళ వారి గురించి ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళుగా నేను దగ్గర నుంచి చూస్తాను కాబట్టి సౌమ్యుడిగా అనేక విషయాల పట్ల సమగ్రమైనటువంటి అభివృద్ధి ఉన్న నాయకుడిగా ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్తగా వారిని నేను చూస్తూ ఉన్నా వారు శాసన మండలిలో వారి పాత్ర ఒక్కరే ఎమ్మెల్సీ ఉండే మేము మంత్రులుగా ఉంటుంటివి అప్పుడు వారు నిర్వహించిన పాత్ర ఎంత గొప్పగా ఉందో మేము ప్రశంసిస్తూ ఉంటుంది వారు కార్యకర్తల నమ్మకాన్ని నడిపించడంలో తప్పకుండా ముందు భాగం నిలుస్తారని మేమందరం కూడా వారికి సంపూర్ణమైన సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి